హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to నా ఊహా ప్రపంచం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? వసు, మను, ఏంజల్ కాలేజ్కి వెళ్తారు. సాయంత్రం కాలేజ్ అయిపోయిన తర్వాత అలా సరదాగా బయటకు వెళ్దామని అనుకుంటారు. కానీ వసు నేను రాను, మీరు వెళ్ళండి అని అంటుంది. ఏ ఏమైంది అని అంటారు. ఏం లేదు, నాకు రావాలనిపించడం లేదు, మీరు వెళ్ళండి, నేను ఇంటికి వెళ్తాను అని అంటుంది వసు. వసు ఓకేనా, ఏమైంది? సరే నువ్వు రాకపోతే మేము కూడా వెళ్ళము, మను నువ్వు ఇంటికి వెళ్ళిపో, నేను కూడా ఇంటికి వెళ్ళిపోతాను అని అంటుంది ఏంజిల్. ఏమైంది, నేను రాకపోతే మీరు వెళ్ళడానికి? మీరు వెళ్ళండి, నాకు మూడ్ లేదు, వచ్చినా ఎంజాయ్ చేయలేను, ప్లీజ్ నన్ను వదిలేయండి అని అంటుంది వసు. ఏమైంది అని అంటుంది ఏంజిల్. సరే జాగ్రత్తగా వెళ్ళు అని అంటాడు మను. సరే జాగ్రత్తగానే వెళ్తాను, నన్నెవరూ ఎత్తుకుపోరులే అని అంటుంది నవ్వుతూ వసు. మిగతా ఫ్రెండ్స్తో కలిసి సరదాగా నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది వసు. అలా వెళ్తూ ఉంటే ఒక దగ్గర షాప్ కనిపిస్తుంది. ఆ షాప్ దగ్గర బయట కాయిన్ బాక్స్ కనిపిస్తుంది. కాయిన్ బాక్స్ చూడగానే వసుకి ఆలోచన వస్తుంది. ఏ మీరు వెళ్ళండి, నాకు షాప్ దగ్గర కొంచెం పనుంది, నేను తర్వాత వస్తాను, నేను ఇంటికి వెళ్ళిపోతానులే, మీరు వెళ్ళిపోండి అని అంటుంది వసు. సరేనే బాయ్ అని చెప్పి వసు ఫ్రెండ్స్ వెళ్ళిపోతారు. వసు కాయిన్ బాక్స్ దగ్గరికి వెళ్ళి కాయిన్స్ తీసుకుంటుంది. కాయిన్ డబ్బాలో వేసి నెంబర్ డయల్ చేస్తుంది. ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. రిషి ఎవరబ్బా ఫోన్ చేసేది అని ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఏంటిది, ఈ నెంబర్ ఏదో తేడాగా ఉంది అని అనుకుంటూ ఉంటాడు. లిఫ్ట్ చేయగానే హలో అని అంటుంది కర్చీఫ్ పెట్టి వసు. హలో ఎవరు అని అంటాడు రిషి. నీ పాటికి నువ్వు వదిలేసి వెళ్ళిపోయావు, కనీసం ఫోన్ కూడా చేయడం లేదు, ఏమైంది? నేను ఫోన్ చేస్తేనే గాని ఫోన్ చేయవా అని అంటూ ఉంటుంది వసు. హలో ఎక్స్క్యూజ్ మీ, ఎవరు, ఏం మాట్లాడుతున్నారు మీరు అని అంటాడు రిషి. ఏంటి ఎక్స్క్యూజ్ మీ ఎవరునా అంటే నన్నే మర్చిపోయావా? ఫారెన్ వెళ్ళగానే ఎవరినైనా లైన్లో పెట్టావా? ఇక్కడ ఉన్నప్పుడేమో నువ్వే నా ప్రాణం, నువ్వే నా లోకం, నువ్వే నా సర్వస్వం అని మాటలు చెప్పావు, అందుకేనా నాకు ఫోన్ చేయడం లేదు అని అంటూ ఉంటుంది వసు. హలో ఒకసారి నెంబర్ చెక్ చేసుకోండి, మీరు ఎవరు అనుకుని ఎవరికి ఫోన్ చేశారు, రాంగ్ నెంబర్ అని ఫోన్ పెట్టేస్తాడు రిషి. వసు నవ్వుకుంటుంది. మళ్ళీ డయల్ చేస్తుంది. రిషి ఫోన్ నెంబర్ చూసి అబ్బా ఎవరు ఒకసారి చెప్తే అర్థం కాదా అని మళ్ళీ లిఫ్ట్ చేసి, చూడండి మీరు అనుకున్న మనిషిని నేను కాదు, రాంగ్ నెంబర్ అని చెప్పాను కదా, మళ్ళీ ఎందుకు చేస్తున్నారు అని అంటూ ఉంటాడు రిషి. వసు ఏడుస్తూ, ఏంటి అంటే నిజంగానే నన్ను మర్చిపోయావా? మా నాన్న అక్కడికి చెప్తూనే ఉన్నాడు, నిన్ను నమ్మితే నిన్ను నట్టేట్లో ముంచేస్తాడు అని. నీకోసం పెద్దవాళ్ళందరినీ ఎదిరించి బయటకు వచ్చేసాను, నేను హాస్టల్లో ఉంటున్నాను, ఫారెన్ వెళ్ళి మంచిగా చదివి జాబ్ చేసి నిన్ను ఫారెన్ తీసుకువెళ్తాను అని మాయమాటలు చెప్పి నువ్వు వెళ్ళావు. వెళ్ళిన దగ్గర నుంచి ఫోన్ చేయలేదు. నేను ఫోన్ చేస్తే ఎవరు నువ్వు అంటున్నావా? నువ్వు మారిపోయావు ఫారిన్ వెళ్ళగానే అని ఏడుస్తూ ఉంటుంది వాసు.
హలో మేడం, మీరు రాంగ్ నెంబర్ డయల్ చేశారండి, మీరు అనుకునే వ్యక్తి నేను కాదండి అని అంటూ ఉంటాడు రిషి. ఫారిన్ వెళ్ళగానే ప్లేట్ తిప్పేశావు, ఇప్పుడు నేను ఒంటరిని అయిపోయాను. మా నాన్నకి నా ముఖాన్ని ఎలా చూపించగలను? మోసపోయాను అని ఇంటికి తిరిగి ఎలా వెళ్ళగలను అని అంటూ ఉంటుంది వాసు. అబ్బా, నేను చెప్పేది అర్థం చేసుకోకుండా ఏదేదో మాట్లాడుతుందేంటి తను? మేడం, నేను చెప్పేది ఒక్కసారి అర్థం చేసుకోండి. నేను మీరు అనుకునే వ్యక్తిని కాదు. మీరేదో నంబర్ రాంగ్ డయల్ చేసినట్టున్నారు. కరెక్ట్ నంబర్ చూసి డయల్ చేయండి ప్లీజ్ అని అంటూ ఉంటాడు రిషి. ఫారిన్ వెళ్ళి కరెక్ట్ నంబర్కి డయల్ చేయి అంటావా? నువ్వు కరెక్ట్ మనిషివని ఎంచుకున్నాను, కానీ ఇప్పుడు రాంగ్ నెంబరు అంటున్నావు. నేనేం చేయాలి? నా బ్రతుకు బస్టాండ్ అయిపోయింది అని అంటూ ఉంటుంది వాసు. మేడం, మీరు అలా ఏడవకండి. అక్కడ ఎవరైనా చూస్తే నేను ఫోన్లో మిమ్మల్ని ఏదో తిట్టాను అనుకుంటారు అని అంటాడు రిషి. తిట్టినా పర్వాలేదు, నన్ను కోపంలో తిడుతున్నావు అని సర్ది పెట్టుకునేదాన్ని, కానీ నువ్వెవరో నాకు తెలీదు అంటున్నావు, అదే నా గుండెను పిండేస్తుంది అని అంటుంది వాసు. అయ్యో, మీరు అలా బాధపడకండి. మీరు ఎవరైతే అనుకుని ఫోన్ చేశారో ఆ వ్యక్తి పేరేంటో చెప్పగలరా అని అంటాడు రిషి. అబ్బా, పేరు అడుగుతున్నాడు, ఏం పేరు చెప్పాలి అని వసు ఆలోచిస్తూ ఉంటుంది. హలో మేడం, మీరు ఎవరికైతే ఫోన్ చేశాను అనుకుంటున్నారో ఆ వ్యక్తి పేరు చెప్పండి, కరెక్టో కాదో నేను చెప్తాను అని అంటాడు రిషి. అయ్యో, ఇప్పుడు ఏం పేరు చెప్పాలి, దొరికిపోతానా? లేదు, దొరకకూడదు, ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. చుట్టూ చూస్తూ ఉంటుంది. అక్కడ పోస్టర్స్ కనిపిస్తూ ఉంటాయి. మహేష్ బాబు పోస్టర్ ఉంటుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత నువ్వు పేరు కూడా మార్చేసుకున్నావా అంటే నేను ఇప్పుడు ఒక పేరు చెప్తే నువ్వు ఆ పేరు కాదు నా పేరు వేరే అని వేరే పేరు చెప్తావు అంతే కదా అని అంటుంది వాసు. అబ్బా, ఈరోజు ఏంటి ఇలా అయింది, ఇలా తగులుకుంది ఒక అమ్మాయి నన్ను అని అనుకుంటూ ఉంటాడు రిషి. హా, అయినా అక్కడికి వెళ్ళి పేరు మార్చుకోగలవేమో కానీ నా మనసును మాత్రం మార్చలేవు. నా మనసులో ఉన్న నిన్ను చెరపలేవు. నువ్వు అక్కడ ఏ పేరు పెట్టుకున్నా సరే ఇక్కడ మాత్రం నీ పేరు మహేష్ బాబు, ముద్దుగా నేను బాబు అని పిలిచేదాన్ని అని అంటూ ఉంటుంది వసు సిగ్గుపడుతూ. హలో మేడం, మీరు మరీ అంత సిగ్గుపడుతూ చెప్పకండి. నేను మీరు అనుకున్న వ్యక్తిని కాదు, ఆ పర్సన్ వేరు. ప్లీజ్ కరెక్ట్ చేసుకునే నంబర్ని ఆ పర్సన్తో మీ ఫీలింగ్స్ని షేర్ చేసుకోండి అని అంటాడు రిషి. ఇదిగో ఇదే మరి వద్దనేది, చెప్తుంటే నేను కాదు అంటావు. అయినా నాకు ఒక విషయం చెప్పు, అక్కడ ఎవరినైనా చూసుకున్నావా ఏంటి ఇలా మాట్లాడుతున్నావు? హా, నీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. మీ క్లాస్మేట్ శైలజ అని ఒక అమ్మాయి ఉండేది కదా, అదే నీకు లైన్ వేసేది కదా, ఆ అమ్మాయి కూడా ఫారిన్ వచ్చిందంట.
కొంపదీసి మీ ఇద్దరు మింగిలైపోయారా? అందుకే నన్ను దూరం పెడుతున్నావా? అందుకే నేనెవరో తెలియనట్టు మాట్లాడుతున్నావా అని అంటూ ఉంటుంది వసు. హలో మేడం, శైలజ ఎవరో నాకు తెలియదు, ప్లీజ్ నన్ను వదిలేయండి, ఇది రాంగ్ నెంబర్, ఇంకెప్పుడు ఈ నెంబర్కి ఫోన్ చేయకండి అని అంటూ ఉంటాడు రిషి. నువ్వు చెయ్యొద్దంటున్నావు కదా, రోజు చేస్తాను, రోజు ఇదే టైంకి నేను ఫోన్ చేస్తాను, నువ్వు లిఫ్ట్ చేయకపోతే ఆ మరుక్షణమే నేను ఊరేసుకుని చచ్చిపోతాను, నా చావుకి కారణం నువ్వే అని రాసి మరీ చచ్చిపోతాను, నువ్వు నన్ను మోసం చేసి ఫారిన్ వెళ్ళిపోయావు అని మరీ రాసి చచ్చిపోతాను. అంతేకాదు, నేను కాయిన్ బాక్స్ దగ్గరికి వచ్చి ఫోన్ చేశాను కదా నీ నెంబర్కి, నా లాస్ట్ కాలు ఎక్కడి నుంచి చేశారు అని ఇన్వెస్టిగేషన్లో చూస్తారు కదా, అప్పుడు ఈ ఫోన్ నుండి నీకు ఫోన్ వస్తుంది కదా, నీ నెంబరే ఐడెంటిఫై అవుతుంది కదా, నీ నెంబరే ఉంటుంది కదా, చచ్చిపోతాను. చచ్చిపోమంటావా లేకపోతే నాతో రోజు మాట్లాడతావా? ఎలాగో ఇంటికి వెళ్ళి మా అమ్మా నాన్నలకి నా మొహాన్ని చూపించలేను, బయటే ఉంటున్నాను హాస్టల్లో, హాస్టల్లోనే ఊరేసుకుని చచ్చిపోతాను, నీ వల్లే చచ్చిపోయాను అని ఈ ప్రపంచం అంతా తెలుస్తుంది, చచ్చిపోమంటావా చెప్పు అని బెదిరిస్తూ ఉంటుంది వసు. ఏ ఏంటి బెదిరిస్తున్నావు, ఎక్కువ మాట్లాడుతున్నావు అని అంటాడు రిషి. నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు, ప్రేమించి మోసం చేసి ఫారిన్ వెళ్ళిపోయింది కాకుండా నన్ను ఎక్కువ మాట్లాడుతున్నావు అంటావా అని అంటుంది వసు రివర్స్లో. అబ్బా ఏంటి ఇలా తగులుకుంది ఈ అమ్మాయి అని అనుకుంటూ ఉంటాడు రిషి. సరే ఇక గొడవ పడింది చాలు కానీ బుజ్జి బంగారం, నాకు లేట్ అవుతుంది, నేను హాస్టల్కి వెళ్ళాలి కదా, రేపు మళ్ళీ ఈ టైంకి చేస్తాను, జాగ్రత్తగా ఉండు ఫారిన్లో, ఇదిగో ఆ శైలజతో మాత్రం అస్సలు మాట్లాడుకో సరేనా అని ఫోన్ పెట్టేసి వసు పక్కపక్క నవ్వుకుంటూ ఉంటుంది. బావా, ఈరోజు నాకు చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే నీతో ఆడుకున్నాను, నీతో మాట్లాడాను, రెండు విషయాలు జరిగాయి. అద్భుతం ఏమంటే నువ్వు నాకు రివర్స్లో ఏ కౌంటరు వేయలేకపోయావు. ఆహాహా ఎంత బాగుందో, రోజు ఇలాగే ఫోన్ చేయాలనిపిస్తుంది. కానీ ఇప్పుడు బావ మళ్ళీ ఇది ఏ ఊరు అని రివర్స్లో ఫోన్ చేసి కనుక్కోవాలని ట్రై చేస్తే ఎలా అని అనుకుంటూ వసు షాప్ ఓనర్ దగ్గరికి వెళ్ళి, ఇప్పుడు ఈ నెంబర్కి ఏదైనా కాల్ వస్తే ఆ కాల్ చేసింది ఎవరు ఏంటి అనేది ఏమి ఏమేం విషయాలు చెప్పాలో అని ఆ షాప్ ఓనర్కి చెప్పి డబ్బులు ఇస్తుంది. సరే అమ్మా, నువ్వు చెప్పినట్టే అన్ని విషయాలు చెప్తాను అని అంటాడు ఆ షాప్ ఓనరు. ఇంకా వసు సంతోషంగా వెళ్ళబోతూ ఉంటే అంతలో ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఖచ్చితంగా బావే చేసుంటాడు అని వసు ఆగి షాప్ ఓనర్ని లిఫ్ట్ చేయమంటుంది. షాప్ ఓనర్ ఫోన్ లిఫ్ట్ చేసి హలో ఎవరండి అని అంటాడు. సార్, ఇప్పుడు ఒక అమ్మాయి ఈ నంబర్ నుంచి ఫోన్ చేసింది, అది ఏ ఊరో చెప్పగలరా అని అంటాడు రిషి. ఇదా ఈ ఊరు పేరు అని ఊరు పేరు చెప్తాడు షాప్ ఓనరు. ఇదేంటి, మా ఊరికి దగ్గరలో ఉన్న సిటీ అది, ఎవరు చేసుంటారు? నాకు తెలిసిన వాళ్ళు ఎవరైనా చేసుంటే నా పేరు చెప్పి వాళ్ళ పేరు కూడా చెప్తారు కదా, నాకు తెలిసిన వాళ్ళు అయ్యుండరు, కానీ నాకు తెలియని వాళ్ళకి నా నెంబర్ ఎలా తెలుస్తుంది? పొరపాటున రాంగ్ నెంబర్కి చేశారా లేకపోతే కావాలని చేశారా అని ఆలోచించుకుంటూ ఉంటాడు రిషి. హలో బాబు, ఏంటి చెప్పరేంటి, ఫోన్ చేసి మాట్లాడరేంటి అని అంటూ ఉంటాడు షాప్ ఓనరు.
హా అది కాదండి, ఇప్పుడు ఒక అమ్మాయి ఫోన్ చేసింది, తనెవరు చెప్పగలరా అని అంటాడు రిషి. రోజు ఎంతోమంది వచ్చి ఫోన్లు చేసుకుంటూ ఉంటారండి, వాళ్ళందరూ మాకు తెలియదు కదా అని అంటాడు షాప్ ఓనరు. ఓ ఇది కూడా కరెక్టే కదా అని అనుకుంటూ, అది కాదండి ఇప్పుడే ఒక జస్ట్ ఫైవ్ మినిట్స్ కూడా అవ్వలేదు అని అంటూ ఉంటాడు. ఓహో ఆ అమ్మాయా అని అంటాడు షాప్ ఓనరు. ఆ అమ్మాయి మీకు తెలుసా అని అంటాడు చాలా ఎగ్జైటింగ్గా రిషి. హా తెలుసండి అని అంటూ ఉంటాడు షాప్ ఓనరు. ఓ తెలుసా, ఆ అమ్మాయి ఎవరో కానీ నాకు ఫోన్ చేశారండి, రాంగ్ నెంబర్ అని చెప్తున్నా వినిపించుకోకుండా ఏదేదో మాట్లాడుతున్నారు. ప్లీజ్ ఈసారి వచ్చి ఫోన్ చేయడానికి ట్రై చేస్తే మీరైనా చెప్పండి అని అంటూ ఉంటాడు రిషి. ఆ అమ్మాయి గురించి తెలిస్తే మీరు ఎలా అనరు బాబు, ఆ అమ్మాయి చాలా మంచి అమ్మాయి. ఒకప్పుడు ఆ అమ్మాయి చదువుల్లో చాలా టాప్గా ఉండేది. కానీ కాలేజీలో అంటే ప్రేమలు అవి ఇవి ఉంటాయి కదా, ఒక అబ్బాయి ప్రేమిస్తున్నానని వెంటపడితే ఆ అబ్బాయి ప్రేమలో పడి ఈ అమ్మాయి పెద్దల్ని ఎదిరించి బయటకు వచ్చేసింది. ఆ అమ్మాయి ఏమో పాపం హాస్టల్లో ఉండి చదువుకుంటుంది. ఆ అబ్బాయి ఏమో ఫారిన్ వెళ్ళాడంట. ఫారిన్ వెళ్ళిన కాడ నుంచి అడ్రస్ లేకుండా పోయాడు. కనీసం ఈ అమ్మాయికి ఒక ఫోన్ కూడా చేయలేదు. పాపం దాంతో ఈ అమ్మాయి మెంటల్గా బాగా డిస్టర్బ్ అయిపోయింది, పిచ్చిదానిలో తయారైంది. ఒక విషయం చెప్పనా బాబు, మీ నెంబరు ఆ అమ్మాయికి ఎలా తెలిసిందో ఏంటో, ఎందుకు ఫోన్ చేసిందో నాకు తెలియదు కానీ ఆ అమ్మాయితో కొన్ని రోజులు మంచిగా మాట్లాడండి. మీరు మాట్లాడితేనన్నా ఆ అమ్మాయి మామూలు మనిషి అవుతుందేమో. అలా అమ్మాయి మామూలు మనిషి అయిందనుకోండి, వాస్తవంలోనికి తనే వచ్చేస్తుంది. తను అనుకున్న వ్యక్తి మీరు కాదని, తను రాంగ్ నెంబర్ డయల్ చేశానని తనే గుర్తిస్తుంది. అప్పుడు తనే మీకు సారీ చెప్పేస్తుంది. అప్పటి వరకు తను ఫోన్ చేసినప్పుడల్లా కొంచెం మాట్లాడండి బాబు, విసుక్కోకుండా. మన వల్ల ఒక మనిషికి మంచి జరగకపోయినా పర్వాలేదు, చెడు మాత్రం జరగకూడదు. ఎందుకంటే ఆ అమ్మాయి తను అనుకున్న వ్యక్తి మీరు కాదు అని గ్రహించాలి అంటే తను మామూలు స్థితిలోకి రావాలి. అలా రావాలి అంటే మీరు తనతో మామూలుగా మంచిగా మాట్లాడితే తను స్వాంతన పొంది కొంచెం ఈ లోకంలోకి రాగలదు, మామూలు మనిషిలా ప్రవర్తించగలదు. అర్థం చేసుకోండి బాబు, వాళ్ళ తల్లిదండ్రులు కూడా మాకు తెలిసిన వాళ్ళే, అందుకే చెప్తున్నాను ఈ విషయాన్ని అని అంటూ ఉంటాడు షాప్ ఓనరు. అది కాదండి అని అంటూ ఉంటాడు రిషి. ఆ అమ్మాయికి నీ వల్ల మంచి జరుగుతుంది అంటే జరగనివ్వు బాబు, దాన్ని ఎందుకు అడ్డుకుంటావు అని అంటూ ఉంటాడు షాప్ ఓనరు. రిషి ఏమీ మాట్లాడలేక ఆలోచిస్తూ ఉంటాడు. సరే బాబు, నాకు షాప్లోకి కస్టమర్స్ వస్తున్నారు, ఉంటాను అని ఫోన్ పెట్టేస్తాడు షాప్ ఓనరు. ఫోన్ పెట్టేశాక షాప్ ఓనరు, అమ్మా అంతా నువ్వు చెప్పినట్టే యాజ్టీస్గా చెప్పానా అని అంటాడు. సూపర్ అంకుల్, అంతా నేను చెప్పినట్టే చెప్పారు అని అంటుంది వసు నవ్వుతూ.
Thanks అమ్మా, నాకు నాటకాలంటే చాలా పిచ్చి. చిన్నప్పుడు బాగా నాటకాలు వేసేవాడిని. ఆ అనుభవంతో నువ్వు చెప్పిన డైలాగులన్నీ తూచా తప్పకుండా చెప్పేశాను. ఎలా ఉందమ్మా నా యాక్టింగ్ స్కిల్స్ అని అంటూ ఉంటాడు షాప్ ఓనరు సంతోషంగా. అంకుల్, మీరు సినిమాల్లో ట్రై చేయలేదా అని అంటుంది వసు. లేదమ్మా అని అంటాడు బాధగా షాప్ ఓనరు. మీరు సినిమాల్లో ట్రై చేస్తే గనక సూపర్ స్టార్ అయిపోయేవాళ్ళు అంకుల్. మీ టాలెంట్ని మీరే తొక్కేసుకున్నారు అంకుల్, తొక్కేసుకున్నారు అని అంటూ ఉంటుంది గ్యాస్ కొడుతూ వసు. Thanks అమ్మా. అమ్మా, ఈసారి ఎలాంటి పర్ఫార్మెన్స్లు ఏమైనా ఉంటే గనక చెప్పు, చేసేద్దాం అని అంటాడు హుషారుగా వాన్ షాప్ ఓనర్ అంకులు. తప్పకుండా నీకే చెప్తాను అంకుల్ అని అంటుంది వసు. సరే అమ్మా అని అంటాడు shop owner. Okay uncle, bye uncle, మళ్ళీ రేపు కలుద్దాం అని వసు నవ్వుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. అలా నడుచుకుంటూ వెళ్తూ, బావా ఇప్పుడు నా ఆట మొదలైంది. లేకపోతే ఇంట్లో అందరితో మాట్లాడతావు, నాతో మాట్లాడకుండా నన్ను అవాయిడ్ చేస్తావా? ఇప్పుడు ఎలా అవాయిడ్ చేస్తావో నేను చూస్తాను. మామూలుగా అయితే నువ్వు నాతో మాట్లాడవు అని తెలుసు, తెలియని పర్సన్లా ఫోన్ చేసినా సరే. అందుకే ఒక స్క్రిప్ట్ రాసి అతని చేత చెప్పించాను. ఇప్పుడు నా మీద నీకు జాలి కలుగుతుంది. తర్వాత నీలో నువ్వే ఆలోచించుకుంటావు, నా వల్ల ఒక అమ్మాయి మంచిగా అవుతుందంటే దానిలో నాకు వచ్చే నష్టమేమి లేదు కదా అని ఆ అమ్మాయితో మాట్లాడడానికి నీ మనసుని ప్రిపేర్ చేసుకుంటావు. అలా నువ్వు నాతో మాట్లాడతావు. మానవత్వంతో జాలితో నువ్వు మాట్లాడాలి అనుకుంటావు. నాకు తెలుసు, ఈ కొత్త ప్రయాణంలో మన ఇద్దరి మధ్య ఉన్న మిస్అండర్స్టాండింగ్స్ అన్నీ తొలగిపోవాలని నేను కోరుకుంటున్నాను. అలాగే నువ్వు అర్థం చేసుకోవాల్సినవి అర్థం చేసుకోవాలి అని కూడా అనుకుంటున్నాను. కానీ ఏం జరుగుతుందో, ఇలా నీతో తెలియని వ్యక్తిలా మాట్లాడడం తప్పో కరెక్టో నాకు తెలియదు. కానీ నా మనసుకు అనిపిస్తుంది నీతో మాట్లాడాలి అని. నీకు ఉన్నా మాట్లాడవు. అందుకే ఈ ప్రయత్నం. మనం చిన్నప్పుడు ఒకరినొకరం ఎదురెదురుగా ఉండి గొడవ పడేవాళ్ళం. కానీ ఇప్పుడు మనం ఒకరికొకరం చాలా దూరంగా ఉన్నాము. మనం ఒకరికొకరం చూసుకోవడం లేదు. అయినా గొడవ పడాలి అనిపిస్తుంది. అందుకే నేను ఈ మార్గాన్ని ఎంచుకున్నాను. ఈ ఫోన్ ప్రయత్నం ఫలిస్తుందో లేదో నాకు తెలియదు. కానీ ఇలా అయినా నీతో మాట్లాడి గొడవ పడితే బాగుంటుంది అని అనిపిస్తుంది అని అనుకుంటూ నడుచుకుంటూ వసు ఇంటికి వెళ్తూ ఉంటుంది. రిషి బెడ్ పైన కూర్చుని, అసలు ఎవరు అమ్మాయి, నా ఫోన్ నెంబర్కి ఎందుకు ఫోన్ చేసింది, అలా ఎలా నా నెంబర్ కలిసింది అమ్మాయికి, తను మెంటల్ కండిషన్ బాగోలేదు అని చెప్తున్నారు. ఇప్పుడు నేను మాట్లాడటం వల్ల తను మం తనకి మంచి జరిగితే పర్వాలేదు, కానీ మాట్లాడడం వల్ల ఏదైనా ఇబ్బంది వస్తుందా? లేదు కదా. పాపం తను ఎంత బాధపడుతుందో ఏంటో, తన మనసు చాలా గాయపడి ఉంటుంది, అందుకే అలా అయిపోయి ఉంటుంది. మాట్లాడితే తప్పేంటి? మాట్లాడదాం, తను బాగవుతుంది అంటున్నారు కదా. సరే, నేను ఎలాగో దూరంగా ఉన్నాను, ఫోన్లోనే కదా మాట్లాడేది, డైరెక్ట్గా కాదు కదా. ఫోన్లో మాట్లాడితే ఏమవుతుంది? దానివల్ల తను మనసు ప్రశాంతంగా అనిపించి క్యూర్ అవుతుంది, అంతే కదా. దీనివల్ల ఒక లైఫ్ మంచిగా అవుతుందంటే నాకు కూడా హ్యాపీగానే ఉంటుంది కదా. నేనెందుకు రిస్ట్రిక్షన్స్ పెట్టుకుంటూ మాట్లాడకుండా ఉండాలి? సరే, ఆ అంకుల్ చెప్పినట్టు మాట్లాడితే తను బాగవుతుందేమో. తను మంచిగా అయితే తను చేసింది రాంగ్ నెంబర్కి అని, తను అనుకున్న వ్యక్తిని నేను కాదు అని తనే రియలైజ్ అవుతుంది. దీనిలో తప్పేముంది అని అనుకుంటూ ఆలోచించుకుంటూ ఉంటాడు రకరకాలుగా రిషి. I hope video నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching.